మున్సిపల్ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఓటర్ మహాశయులందరికీ చేతులు జోడించి నమస్కరిస్తూ, తెలంగాణ రాజ్యాధికార పార్టీకి ఓట్లు వేయడం అనేది అత్యంత కీలకం. కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే కౌన్సిలర్ తయారవుతాడు, బీజేపీ కోటేస్తే ఇంకో కౌన్సిలర్ వస్తాడు, బీఆర్ఎస్ కోటేస్తే ఇంకో కౌన్సిలర్ వస్తాడు. కానీ తెలంగాణ రాజ్యాధికార పార్టీకి ఓటేస్తే బీసీ ఉద్యమం ఊపందుకుంటుంది, బీసీ ఆత్మగౌరవం నిలబడుతుంది, బీసీల అధికారం కోసం డిమాండ్ పెరుగుతుంది. సో కాబట్టి ఈ ఎన్నికలు బీసీల ఆత్మగౌరవ ఎన్నికలుగా చూడండి. ఎందుకు బీసీల ఆత్మగౌరవం అవసరం వచ్చింది తెలంగాణ రాష్ట్రంలో అంటే, ఇప్పుడు ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి దొంగ కాంగ్రెస్ పార్టీ 2023 తన ఎన్నికల మేనిఫెస్టోలో ఏ ఏ అంశాలు బీసీల కోసం చెప్పిందో బీసీలు స్పష్టంగా వినండి. నేను చెప్పబోయేటువంటి అంశాన్ని మీరు బేరీజ్ వేసుకోండి, మీకు మీరే ఆలోచించుకొని చెప్పండి. దయచేసి లైవ్ చూస్తున్నటువంటి మిత్రులారా, ఎలక్షన్స్ మీ ఊర్లో మీ మున్సిపల్లో జరుగుతూ ఉన్నాయి కదా, ఈ వీడియోని ఆ గ్రూప్లలో షేర్ చేయాల్సిందిగా మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. ఇక కాంగ్రెస్ పార్టీ 2023 ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలు అంటే బీసీలకు ఏ రకంగా మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పడానికి వాళ్ళ మేనిఫెస్టోలోకి వెళ్దాం. వాళ్ళ మేనిఫెస్టోలోనే వాళ్ళు చేసినటువంటి మోసం ఏంది, వాళ్ళ దగా ఏంది ఒక్కసారి చూద్దాం. బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు ఎటువంటి మోసాలు చేసింది కాంగ్రెస్ పార్టీ అనేది ఒకసారి చూస్తే, ఇది కామారెడ్డి బీసీ డిక్లరేషన్. మీరు బాగా అర్థం చేసుకోండి. ఎందుకు కాంగ్రెస్ పార్టీని బొందబెట్టాలి, ఎందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని పాతాళానికి తొక్కాలి, ఎందుకు కాంగ్రెస్ ఉనికి లేకుండా చేయాలి బీసీలు అంటే, ఇగో కామారెడ్డి బీసీ డిక్లరేషన్ 2023లో కాంగ్రెస్ పార్టీ రిలీజ్ చేసిన మేనిఫెస్టోలో కులగణన బీసీ కమిషన్ నివేదిక ఆధారంగా అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోపే బీసీల రిజర్వేషన్ల పెంపు చేసిందా? మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి బాయ్సబ్. అధికారంలోకి వచ్చిన 6 నెలల్లో బీసీల రిజర్వేషన్ పెంచుతాము, 42% రిజర్వేషన్ పెంచుతామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో రేవంత్ రెడ్డి చెప్పిండు. 42% రిజర్వేషన్ పెంచుతామని. తీరా ఏమైందా రిజర్వేషన్ అంటే, ఇయ్య ఏం పీక్కుంటారో పీక్కోరు బీసీలు, నేను ఇయ్యపో, కాంగ్రెస్ పార్టీ ఇయ్యది 42% రిజర్వేషన్ అని చెప్పేసిండు. ఓకేగా, 42% రిజర్వేషన్ ఇస్తాని అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోపే బీసీల రిజర్వేషన్లు పెంచుతాని కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చి బీసీలను మోసం చేసింది. మోసం చేయడంతో పాటు ఇక బీఆర్ఎస్ పార్టీ ఎవడైతే ఈ రిజర్వేషన్లు రాకుండా కోర్టులో